మొన్న హైదరాబాద్ నుండి బెంగళూరు వెళుతున్న స్లీపర్ బస్సులో ప్రమాదం జరిగి 19 మంది సజీవ దహనం అయిపోయారు. హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్లాలంటే 6 టోల్ గేట్స్ ఉన్నాయి. కారుకి 750 రూపాయల వరకు టోల్ ట్యాక్స్ కట్ అవుతుంది. ఓఆర్ఆర్ జర్నీ కూడా కలుపుకుంటే బాదుడు 1000 రూపాయలకు చేరుతుంది. అదే మల్టీ యాక్సిల్ బస్ అయితే 4000 వరకు కట్టాల్సిందే. ఇలా వేలకు వేలు టోల్ ఛార్జ్ రూపంలో ఒక్కో వాహనం నుండి వసూలు చేస్తున్నప్పుడు ప్రమాణాలు కూడా అందుకు తగ్గట్టుగానే ఉండాలిగా. కానీ ఎక్కడా కంఫర్ట్ రైడ్ అని చెప్పదగ్గ రోడ్లైతే లేవు. రోడ్ కాంట్రాక్ట్ తీసుకున్న వాళ్ళు మొక్కుబడిగా ప్యాచ్ వర్క్స్ చేసి వదిలేస్తున్నారు అనేది మెజారిటీ వాహనదారుల నుండి వచ్చే కంప్లైంట్. అలాగే రాత్రిపూట జర్నీ సేఫ్ గా సాగేందుకు అవసరమైన సైన్ బోర్డులు, రేడియం స్టిక్కర్ల వంటివి కొన్ని చోట్ల కనిపించడం లేదని చెప్తున్నారు. మన దగ్గర రోడ్ డిజైన్ మెకానిజంపై ప్రజల్లో చాలా అసంతృప్తే ఉంది.
వెల్, ఇది నైట్ సిచ్యువేషన్. ఇక ఉదయం పూట రోడ్డుపై కెమెరా పెడితే గుంతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది Hyderabad to Bengaluru national highway road దుస్థితి. పేరుకే నేషనల్ హైవే కానీ గ్రామీణ రోడ్ల కంటే కూడా అధ్వానంగా ఉన్నాయంటున్నారు డ్రైవర్లు. టోల్ రూపంలో కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నా నిర్వహణను మాత్రం పట్టించుకోవట్లేదని డ్రైవర్లు మండిపడుతున్నారు.
మేము టమాటా లోడ్ వేసుకెళ్తుంటాము.
ఆ!
అనంతపూర్ నుంచి హైదరాబాద్ వెళ్తాము.
ఆ!
ఈ రోడ్ వచ్చి మాకు చాలా అధ్వానంగా ఉంది అన్న. మొత్తం గుంతలు గుంతలుగా
ఏమైందన్న రోడ్డంతా? రోడ్డు ఏమైంది?
ప్యాచెస్ వేస్తే బాగుంటుంది అన్న. గుంతలు పడినాయి మొత్తము.
ఆ!
రోడ్లు ఫాస్ట్ వెళ్ళలేకున్నాం, టైమింగ్ మేము పోలేకున్నాం.
ఆ!
మాకు గాడి ప్రాబ్లం వస్తుంది, బండి ప్రాబ్లం వస్తున్నాయి, పంచర్లు అవుతున్నాయి, రిపేర్ వస్తుంది.
హ్మ్. ఆ!
చాలా గుంతలు ఎక్కువ ఉన్నాయి. ప్యాచెస్ అన్న వేస్తే మాకు బాగుంటుంది.
హ్మ్.
చాలా అధ్వానంగా ఉంది రోడ్ అయితే.
ఆ!
మేమైతే పోలేకున్నాం, డ్రైవర్లకి తప్పించే కావడం లేదు. ఆ తప్పించే దాంట్లో మాకు బండ్లు యాక్సిడెంట్ అవుతున్నాయి, చాలా బండి కింద పడుతున్నాయి, ఇబ్బంది చాలా ఉంది మాకు.
హ్మ్.
హైదరాబాద్ నుండి హిందూపురం పోతున్నాం సార్. ఇది రోడ్డు కనగా ప్యాచులు ప్యాచులు గుంతలు గుంతలు పడుతుంది సార్. మాకు ప్రయాణం చేయాలంటే టోల్గేట్ కాడ బాగానే వసూలు చేస్తున్నారు కానీ డబ్బులు ఈ ప్యాచులైనా కొంచెము దానిని ఏదో మరమ్మతులు చేసి మాకు కొంచెం సాఫీగా జరిగేటట్టు చేస్తే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ టోల్గేట్ వాళ్ళని కానీ మనస్ఫూర్తిగా కోరుతున్నాము సార్. దాని నుండి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము అనుకోవాల టయానికి పోలేకపోతున్నాము. ఈ గుంతల నుండి సడన్గా వెహికల్ ఏదైనా వస్తే మేము స్ప్లిట్ అయ్యి మేము గుంతలలో బండి సిట్టు కావడం అది కావడం జరుగుతుంది సార్. మీరు చేసి ఇది పంపిస్తే మేలు.
అదే Hyderabad to Bengaluru national highway పరిస్థితి. మరి విజయవాడలో డ్రైవర్స్ ఏమంటున్నారు, ఆ బస్ డ్రైవర్స్ ఏమంటున్నారు ఇప్పుడు ఒకసారి చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో ఇటీవల రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దీంతో డ్రైవర్లు కూడా కొంత ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం ఒక బస్సు డ్రైవర్ ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మీరు సుదూర ప్రాంతాలకు వెళ్ళి వస్తూ ఉంటారు, మీరు మార్గ మధ్యలో అసలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు? అసలు ప్రమాదాలు జరగడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు 6 లేన్ ఉన్నప్పుడు 6 లేన్ కంటిన్యూగా ఉంటే మాకు విజిబిలిటీ బాగానే ఉంటుంది సార్. వెళ్ళేటప్పుడు ఈ రైల్వే బ్రిడ్జెస్, రైల్వే కల్వర్ట్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, వెళ్ళేంత వరకు బాగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చిన్న రోడ్ అయిపోతుంది. ఆ టైంలో బైక్ వాళ్ళు కానీ కారు వాళ్ళు కానీ ఎవరు ఆగరు. లెఫ్ట్ లైన్ నుంచి వచ్చే లెఫ్ట్ సైడ్లో మాకు విజిబిలిటీ కొంచెం తక్కువగా ఉంటుంది. కొన్ని ఈ లెఫ్ట్ సైడ్ మాకు ముందర చాలా డేంజర్ విజిబిలిటీ అనమాట. ముందర ఆ బైక్ కూడా ఉన్నాడంటే మాకు కనపడదు. ఆ టైంలో బైక్ వాళ్ళు మనం హార్న్ కొట్టినా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. హార్న్ కొట్టినా మా గొడవలు పెట్టుకోవడము ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. అలా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. బైక్ వాళ్ళకి కారు వాళ్ళకి కొంచెం చెప్పండి.
అంటే ఇటీవల చాలా వరకు కూడా జాతీయ రహదారుల మీద మొత్తం కూడా కోట్ల రూపాయలు పెట్టి డెవలప్మెంట్ చేశారు, రోడ్లు పోశారు. మీ రోడ్ల పరంగా ఏమన్నా సేఫ్టీ పరంగా కానీ ఏమన్నా లోపాలు ఏమైనా ఉన్నాయా?
సేఫ్టీ పరంగా ఉన్నాయి సార్, లోపాలు ఉన్నాయి సార్. రోడ్లు కొంచెం డైవర్షన్ బ్రిడ్జెస్ అవన్నీ కొంచెం చూసుకొని డైవర్షన్ ఉన్న కాడ సైన్ బోర్డ్స్ పెడితే కొంచెం మాకు విజిబిలిటీగా ఉంటుంది.
అంటే ఇప్పుడు హైవే రోడ్ల మీద మీకు కావాల్సినటువంటి సదుపాయాలు అంటే రోడ్ల మీద జీబ్రా లైన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటాయా అసలు, లేకపోతే ఏమన్నా ఎక్కడైనా లోపాలు కానీ అలాంటివి ఏమన్నా గుర్తించు?
50-50% సార్, 50-50 ఉంటాయి అంతే. అన్నీ పర్ఫెక్ట్గా ఉండవు, అన్నీ డిఫెక్ట్గా ఉండవు అని చెప్పలేము. 50-50 ఉంటుంది అంతే మాకు.
ఇది ప్రభుత్వం కూడా వాహనదారుల డ్రైవర్లకు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పని డ్రైవర్లు చెప్తూ ఉన్నారు. నేషనల్ హైవేల మీద కొన్ని చోట్ల జీబ్రా లైన్స్ కావచ్చు, డ్రైవర్ల మధ్యన ఉండేటువంటి లైట్స్ కూడా సరిగా లేకపోవడం వల్ల విజిబిలిటీ అనేది తగ్గిపోతుంది. వర్షాలు పడిన టైంలో ఆ యొక్క విజిబిలిటీ అనేది తగ్గడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పని డ్రైవర్లు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సురేష్తో శివకుమార్, విజయవాడ.